Hi hello good morning to Ravi Varalakshmi vlogs. చూ మార్నింగ్ మార్నింగ్ సెవెన్ అవుతుంది. నేను బట్టలన్నీ తీస్తున్నా. తీస్తుంటే ఈయన చూడు రీల్ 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 అంటాడు. పొద్దు పొద్దున్న లేచి ఎట్లా సతాయిస్తాడు. పొద్దున్న లేవగానే కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా, అస్సలే చేయడు. అగో చూడు టైం చూపిస్తున్నా. నేను లేచి వంట అంతా చేసి బొంతలు తీస్తుంటే ఏమంటుండు, ఇప్పుడే లేచినట్టు బిల్డప్ చేస్తాడు. నాకు ఫుల్ హెడేక్ ఉంది అని నేను మెంతం ప్లస్ పెట్టుకుంటే తెల్లారింది ఇక. అంటే నేను అప్పుడే లేచి బొంతలు తీసినట్టు ఈయన చూడు ఏదో వంట చేస్తున్నట్టు గంట పట్టుకొని స్టవ్ దగ్గరకు వచ్చి బిల్డప్, నేనే వంట చేసిన. అమ్మా చలి ఎంత ఉందబ్బా, మనం హైదరాబాద్లో చలికి ఇంత చలి అని అంటున్నాం కదా, ఇంకా ఊర్లలో ఎట్లా ఉన్నారో ఏమో. ఊర్లో అయితే చాలా చలి ఉందంట. నేనైతే ఇవాళ ఏం చేసినానంటే వంట పప్పు చేసిన.
ఇంకా పప్పు చేసింది ఫ్రెండ్స్. చేయంగానే ఇంకా మా గొంతు బి కొంచెం ఖరాబ్ అయిపోయింది. సో నేను మాట్లాడుతున్నాను. ఇక ఆమె కుక్కర్ విజిల్ది. ఇప్పటికి భయం వరలక్ష్మికి కుక్కర్ విజిల్ తీయాలంటే. ఎందుకు అంటే కారణం ఒకటే, ఒకసారి పేలడం వల్ల దాని నుంచి ఇప్పుడు వరకు అయితే కుక్కరే మార్చేసింది. కానీ కుక్కర్ అయితే చాలా భయం అంటే భయము.
ముద్ద ముద్ద చేసిన.
ఇంక అనుకుంది వరలక్ష్మి ఇంకా మా చాలా మంచిగా చేద్దాము, ఇంకేం చేద్దాము, నాకు పప్పు తినాలనిపిస్తుంది అని అంటే, సరేలే మరి నీ ఇష్టం పప్పు తినేసేయ్, నేను స్నానంకి వెళ్తా రెండు రీళ్ళు చెయ్యి అంటే, లేదు లేదు నేను చెయ్యను, నా వల్ల కాదు, నాకు మస్తు పని ఉంది అది ఇది అంటే, సరే అని కొంతసేపు సతాయించి దాని తర్వాత యథావిధిగా అయితే ఆమె దగ్గర మళ్ళా వేడి నీళ్ళ కోసం ఏమనుకోకు కొంచెం వేడి నీళ్ళు పెట్టవా అంటే, దేనికి అంటే పప్పులో వేయనికే, అట్లా వేడి నీళ్ళు వేస్తేనే పప్పు ఖరాబ్ కాదు అని అంటే, ఇట్లా బి వేస్తారా అంటే ఇట్లనే వేస్తారు, నీకు తెలియదు కదా ఇప్పుడు చూసుకో అని, సరే సరే అని నేను బి ఊరుకొని ఉన్నా.
బుకాల ఇల్లు. మస్తున్నామా? కాదు, అది నీళ్ళు ఎక్కువ వేసినాయి ఏం తెలుసా? నేను
ఇంకా ఉండి సరేలే నువ్వు పట్టుకో నేను పప్పు తిప్పుతా అంటే, చూడు అన్ని పనులు నాకే చెప్తుంది. ఏంటంటే మీది మాత్రం ఏం తెలియనట్టు ఉంటుంది కానీ పని మాత్రం చెప్తూనే ఉంటుంది.
ఏ నేనేం చేయలేము.
నేనేం చేసినా నేను హుషారు ఫిట్ అని పోయి కాళ్ళ దగ్గర అంటిస్తే కిక్కి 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 అని మళ్ళీ హుషారు లెక్కలు చేసి మళ్ళీ ముంగడికి దబ్బింది. చూసిర్రా ఫ్రెండ్స్ ఎంత ఘోరము, ఒక మొగాడికి ఇంత కష్టాలు రావద్దు. కానీ నా జీవితంలో అయితే చాలా కష్టాల మీద కష్టాలు ఎదురవుతున్నాయి. ఎందుకంటే వరలక్ష్మి ఏదో ఒక పని డిజై డిజంబుల్ లాగా చేసేస్తుంది, అది ఇరుక్కపోయినట్టు ఇరుక్కుతుంది.
నాకు ఒక సామెత గుర్తుకొచ్చింది కానీ అది గుర్తుకొస్తలేదు. అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి, బుల్బుల్ పిట్ట అని ఏదో సాంగ్ ఉంది కదా సంథింగ్, ఆ సాంగ్ గుర్తుకొచ్చింది. ఎందుకంటే నేను అనుకున్నది ఒకటి, ఏదో చేసింది ఒకటి. నేను ఎగసి ఎగసి పడుతున్నానే బుల్బుల్ పిట్ట అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. ఇంకా ఉండి సరేలే ఇంకా ఇంకేం చేద్దాము, వరలక్ష్మి ఇంకా పప్పు వేడి నీళ్ళు పె పెట్టినాను, అవి వేడైనాయి చల్లగా అయిపోతాయి, ఇంక ఇంకా వేడి చేయాలంటే లేదు ఏం అవసరం లేదు, పప్పు చారు చేద్దామా పప్పు చేయాలంటే పప్పే చేయమ్మా, పప్పు చారు ఏమొద్దు, ఇంక ఇద్దరికి పప్పు చారు ఎందుకు అంటే సరేలే అని పప్పు అయితే కొన్ని నీళ్ళు వేసినా చాలులే అని అంటే కొన్ని మొత్తం వేసే పప్పు కావాలంటే మంచిగా చేయాలా, లేకపోతే పప్పు అట్లా ముద్ద ముద్ద అవుతుంది అది ఇది అని అంటే సరే సరే అని నేను అనుకున్నా. ఇక అప్పటికి ఇక నాకైతే ఫోన్ చేయలేదు ఈరోజు. నీ హైలైట్ విషయం ఏంటంటే లింగమన్న ఫోన్ చేయలేదు, ఏమైందన్నా ఫోన్ చేయలేదు, ఎనిమిది ఇరవై అవుతుంది, పని ఉందా లేదా అని అడిగితే ఏమోరా పని లేదు ఈరోజు, ఒక రెండు రోజులు ఆగు అంటే నేను అన్నా నేను నిన్ను నమ్ముకొని నేను పని నువ్వేమన్నావు అన్న వారానికి ఇంత ఇస్తా ఇది ఇస్తా, ఆరు వేల పని అయితే నా నాలుగు వేలు ఇస్తా నాలుగు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు కదా, మరి ఇప్పుడు ఏమైందన్నా సడన్గా నువ్వు రెండు రోజులు ఆపి మూడు రోజులు ఆపి మళ్ళీ ఎట్లా అన్నా అని ఇట్లా చెప్పలేక అన్న ఎట్లా అన్నా అని అంటే మళ్ళా కొంతసేపు ఆగి స్ట్రెచ్చర్ పెట్టేది ఉందిరా స్ట్రెచ్చర్ పనికి పోదాము అని కొద్దిసేపు ముంగట ఫోన్ చేసి సరే అన్న అని నేను ఇంకా ఆమెకు చెప్పేసినాను. స్నానం ధనధన ఇంకా నాకు టైం లేదు. ఇంకా అప్పటికి మా ఈమెతో పాటు తిరుగుతున్నా కదా నేను, ఎనిమిది ఎనిమిది ఇరవై ఎనిమిదిన్నర అవుతుంది. ఉండి ఈ మధ్యకాలంలో జరకు మస్తు చలి ఉందబ్బా, చాలా చలి ఉంది. మన హైదరాబాద్లోనే ఇంత చలి ఉంటే ఊర్లలో పరిస్థితి ఎట్లుంటుంది. అయినా వాళ్ళు పొద్దు పొద్దుగాలే పోయి వస్తుంటారు కదా. ఇంకో హైలైట్ విషయం ఏంటంటే మన రైతు బిడ్డకి బెయిల్ వచ్చేసింది భయ్యా. బెయిల్ అయితే ఖచ్చితంగా వచ్చింది. ఎందుకంటే చాలా మంది పోరాడారు. ఒక రైతు ఒక సామా కానీ ఒక సామాన్యుడి మీద ఎన్ని గణం అబన్నాలు పడినందుకు చాలా అంటే చాలా బాధేస్తుంది. ఎందుకు కారణం అంటే ఏదో రీజనబుల్ కారణం వల్ల ఇవన్నీ. కానీ నాకైతే నచ్చలేదు. కానీ యథావిధిగా అయితే మా పల్లవి ప్రశాంత్ అయితే బయటికి వస్తాడు అని ఒక ఆశ అయితే ఉంది. వస్తే మాత్రం ఖచ్చితంగా అదొక్క చిన్న వీడియో, ఒక టూ మినిట్స్ వీడియో అయినా చేస్తాను. ఎందుకు అయింది, కారణం ఏంది, నాకు తెలిసిన వరకు కొన్ని అంటే సెక్షన్లు మాత్రం చాలా పెట్టారయ్యా, తొమ్మిది సెక్షన్లు పెట్టారు. అది దేనికి పెట్టారో అర్థం కాలేదు. నాకైతే కొంచెం అంటే కొంచెం బాధేసింది.
అట్లా బి చేస్తారా? ఒక కామన్ మ్యాను ఏదో విన్నర్ అయ్యిండు, అయినా బి ఇంత సతాయించుడు అవసరమా అని అనిపించింది. ఏం చేద్దాం అన్నా, నేను ఒక్కడే చెప్తా, మన మన కర్మ మన చేతిలో మన కర్మ అది పోదు. ఆ కర్మ ఎట్లా పోవాలి? ఇట్లా అబండాలు ఈ బాధలు ఇవన్నీ భరిస్తేనే ఆ కర్మ పోతుంది. లేకపోతే ఇంకో పెద్ద కర్మ వస్తుండనేమో. పల్లవి ప్రశాంత్కి చిన్న కర్మ నుంచి తప్పిపోయిందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇక నేనైతే
చాయ్ పెట్టుకున్నా చూడండి, సింక్ నిండా బాసన్లు. లచ్చమ్మ వచ్చింది. పొట్టి ఆయ్ హాయ్ టు గుడ్ మార్నింగ్ అందరికీ. ఆయన అయితే పనికి వెళ్ళేసిండు. నాకైతే నిన్న నుంచి ఫుల్ హెడేక్, జలుబు, దగ్గు వస్తుంది, అస్సలు చేతనే అయితే లేదు. ఎక్కడ పని అక్కడనే ఉంది. అలా చూపిస్తాను నా పని ఎంత ఉందో. కానీ చేసుకోవాలి కదా పని. మనం ఇక సుస్తూ అట్లనే పడుకున్నాం అనుకో ఇంకా ఎక్కువైపోతుంది. అందుకే నేను లేచి మెల్లమెల్లగా పని చేసుకొని కంప్లీట్ చేసుకున్నాను.
ఇక మా వరలక్ష్మి ఉండి వద్దు ఏం అవసరం లేదు అన్నది. కానీ నేను వర్క్కి అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే గువ్వల మీద అయినా జూల మీద అయినా చేయక తప్పదు. ఇంటికాడ ఉంటే ఆయనతో చేయలేం కదా. ఇంకా ఇంటికి అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ముక్కుకు దెబ్బ తాకింది భయ్యా.
బాగా పెయిన్ అవుతుంది. అదేంది కొంచెం దాన్ని ఏమంటారు, పసుపు పసుపు పెట్టిన. ఎందుకంటే ఈయన ఈయన ఇక్కడే ఉంటాడు, పెయింటరే. సో ఆయన దగ్గర ఉన్నది కొంచెం అయితే పెట్టేసుకున్నా. ఎంత దెబ్బ తాకింది, వరలక్ష్మి ఏమంటుందా అని మస్తు భయం అవుతుంది. చాలా అంటే చాలా భయం అనేది, వరలక్ష్మి ఏమన్నా అంటుందేమో అని, తిడుతుందేమో అని భయం వేస్తుంది. ఏం చేయలేమో లాస్ట్కి. నువ్వు ఊరికే వచ్చినా, నువ్వు ఊరికే పంపించినావు అని ఊరికే మొత్తుకుంది బి. నేనే మొండిగా వచ్చిన పనికి, ఎంత మొత్తుకుంటుందో అని భయం వేస్తుంది నాయన. తప్పదు ఇంకా పనికి ఎక్కాల్సిందే. దెబ్బ అయితే ఘోరంగా తాకింది. ఇంటికి పోయిన తర్వాత మా వరలక్ష్మి అమ్మ నా బూతులు తిడుతుండొచ్చు. ఏం చేయాలో అర్థమవుతలేదు, కొంచెం భయం అవుతుంది. చూడలే, కెమెరా అయితే చూస్తలేదు కానీ వాట్సాప్ అయితే పెట్టి పెట్టాలా వద్దా అని భయం అవుతుంది. ఏమో మరి ఇక లంచ్ టైం అయింది, దిగేసి పని చేసుకున్న తర్వాత రేపు ఏందో డౌట్ఫుల్. పెయిన్ అయితే అయితలేదు కానీ పెయిన్ అయితలేదు కానీ పసుపు పెట్టుకున్నా, మళ్ళీ ఏదైనా పెట్టుకోవాలా చెట్టు ఏదైనా అవ్వ తాతది.
ఇంటికైతే రా రాగానే అందరి బండ్లు అయితే లాక్ అయి ఉన్నాయి. సో మన బండి ఎందుకు లాక్, అన్లాక్ ఎందుకు ఉండాలి అంటే మన ఒక అన్న ఉండి లాక్ వేస్తే ఇరగొట్టేస్తా అని అన్నాడు. సో దాని గురించి అయితే అందరు లాక్ వేసినప్పుడు నేను ఎందుకు వేయొద్దని నేను లాక్ వేసి ఇంటికి అయితే వచ్చేసినాను భయ్య.
ఏమైంది ముక్కుకి?
దెబ్బ తాకింది.
అబ్బా మీరు నా ముక్కుకు తాకిన బాధనేమో కానీ నాకు అంత లేదు, కానీ పక్కన వాళ్ళు అనే విమర్శించే మాటలు మాత్రం
సంతోషం, ఉత్సాహం, ఉల్లాసం.
ఇప్పుడు నేను డాక్టర్ అంట ముక్కు క్లీన్ చేస్తున్నా డెటాల్ పెట్టి.
ముక్కులో పెట్టొద్దమ్మా, ఈడ సైడ్ పెట్ట.
అమ్మా నీకు మొక్కమ్మా తల్లి, ముక్కులో మాత్రం వద్దమ్మా, ముక్కు పక్కన చూడు.
అందుకే
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. అది ముక్కుని అలా పట్టుకొని సాఫ్ ముక్కు మూసుకొని దెబ్బకి గాలి ఆడదు.
సాఫ్ చేస్తున్నాను.
మెల్లగా మమ్మీ, స్మూత్. అమ్మా భయం అవుతుంది, భయం అవుతుంది మమ్మీ, నిజం చెప్తున్నా భయం అవుతుంది.
మస్తు మంటలేస్తుంది అన్నా.
అరే నువ్వు బెదిరియకు మమ్మీ,
అబ్బో మస్తు మంటలేస్తుంది అన్నా. అరవాలి ఇప్పుడు గట్టిగా.
మమ్మీ నిజంగానే భయపడు
పెట్టవద్దా?
ఏ ఓకే, చల్ల చల్ల ఫ్రైరన్లో పెట్టుకున్నట్టు ఉంటుంది.
ఏ ఓవర్ యాక్షన్ చేయొద్దు.
ఏ మంటలేస్తలే అన్న.
పెయింటింగ్ డబ్బా ముక్కుకు తాకించుకుంటా.
అయ్యో
ఇంకా నయం.
నేను ఇన్ని రోజులు డబ్బా పడ్డది డబ్బా పడ్డది, ఈరోజు నిజంగా పడ్డది.
ఏ అదేమంటారు,
ఈడ తాకేది ఉండే, ఈడ తాకింది
బ్యాండేజ్ అయిపోవచ్చు.
అయ్యో ఈడ దాకా
చందన బ్యాండేజ్
మా ఇంట్లో బ్యాండేజ్ లేదు, కాటన్ ఉంది. కాటన్ ఏమన్నా
తీసుకురాపో.
తీసే అది. ఇప్పుడు మంటలేస్తుంది, బురుగు వస్తుంది, ఇది బురుగు వస్తుంది మా, తాగుతానేమో నేను.
కానీ పాపం బాధ అనిపిస్తుంది ముక్కును చూసి.
అబ్బా తీయరా అది అది
తీయొద్దు అట్లా,
అమ్మా నొప్పికి.
అదే ఎండిపోయి ఇదవుతుంది మమ్మీ. అది తీసారా చందన, ఇంకో నొప్పి లేవు కదా, ఎండిపోయి అదే పోతుంది కదా.
మమ్మీ ఇది తీసేసి డెటాల్ పెట్టి వేరేది ఏదైనా పెడితే అయిపోతుంది కదా చందన.
ఏం తీస్తావు అదా?
ఆ,
ఎగురుతావు ఇట్లా ఎగురుతావు.
అరే కా చందన, అరే కా చందన, ఇప్పుడు పసుపు వేసినా కదా, ఆ పసుపుని తీసేసి
నాకు
పసుపు ఏం లేదు, బ్లాక్ అయింది, అది నల్లగా అయింది.
పసుపు లేదు, అది నీ బ్లడ్ ఎండిపోయి అట్లుంది.
ఆ,
సరే దీంతో తీ,
ఏం తీయాలి ఇది ఇట్లా
క్లీన్ చెయ్యి ముక్కు.
దూది తాగుతున్నాను. అది బ్లడ్ ఎండిపోయి నల్లగా అయింది మమ్మీ, ఏం లేదాడా.
తీ, నీ కాలు మోగితే తీయరా అదే నువ్వు.
మూత వాసన పోతుంది.
ఇంకా ఇది ఇట్లా చూడది నువ్వు చూడండి మా ఆయన ముక్కు ఎట్లా అయిపోయింది.
ఇలా అవుతుందని అనుకోలేదు.
సారీ, పోనీ టేప్ ఉందా?
డస్టు
మంచిది. సరే.
తట్టుకోలేము, కిచ్చి కిచ్చి గింజుతుంది మొత్తం.
తక్కువ వస్తుంది. తయారవుతుందంటే
ఏం పెట్టుకోవాలో అర్థమవుతలేదు, మస్తు పెయిన్ అవుతుంది.
మంచిది. చెప్తా నేను. ఏం చేస్తుంది సోనా?
మొన్న తీసుకున్న మామిడికాయ పచ్చడి టేస్ట్ అయితే సూపర్ ఉంది. వేడివేడిగా చేసింది వరలక్ష్మి అన్నం. ఇట్లా ఏమనుకోకండి, వీడియో పోయి జర మొక్క అయితే విపరీతంగా పెయిన్ ఉంది. వేడివేడిగా చేసింది. ఏమనుకోకు మమ్మీ, అన్న నూడిల్ తీసుకురాలేదని నా మీద కోపంగా ఉంది, సారీ. బూందీ లేదా బుక్కు?
రక్తం బ్లడ్ ఎంత పోయింది నీ ముక్కులకని?
హాఫ్ లీటర్ పోయింటుంది.
అంటే ముక్కు ఇండ్లకెంచి వచ్చిందా ఈడికని కారిందా?
ఇక్కడ కాలింది
ఒక బాటిల్ పట్టుకోవద్దా? పెయింట్ డబ్బా ఉంటుంది చూడు, అది
ఆల్రెడీ, బట్టలకు ఉందిగా,
ఇట్లా డబ్బా ఇట్లా పట్టుకుంటే అందులో నిండితే నేను ఎక్కించుకుంటున్నాను రక్తం.
గడ్డ కడుతుందిగా.
ఎందుకు కడుతుంది?
అది సూదితోనే తీసుకుంటేనే ఒక ఐదు ఐదు నిమిషాల్లోనే గడ్డ కడుతుంది. అంతగానం రక్తం.
ఇంజక్షన్ ఎవరి దగ్గర నన్ను అడిగేడుతుండే, ఎన్ని ఇంజక్షన్లలో నింపేడుతుండే రప్ప రప్ప.
ఆ ముక్కుకి దెబ్బ తాగిందని నవ్వుతుంది, దొంగ ముఖం నవ్వుతూనే ఉంది. జోకర్లాగా అనిపిస్తున్నాను మమ్మీ.
నేను నూనె పెట్టుకున్నా.
ఇద్దరు అన్నలకైతే పార్టీకి అని చెప్పి పోలేకపోయినాను, ఎందుకంటే ఈ టైంకి అవుతుందంట, పది అవుతుంది దగ్గర దగ్గర. ఆనందన్న, బాలన్న, సారీ భయ్యా, ఏమనుకోకండి, నెక్స్ట్ టైం పిలుస్తా, పెద్ద పార్టీయే చేసుకుందాం, ఓకేనా? జర అయితే తగ్గింది నొప్పి. మ్యాక్లోప్లికా అనే ట్యాబ్లెట్ ఏదో వాడినా. ఆ ట్యాబ్లెట్ పేరు ఏం పేరు మమ్మీ? ట్యాబ్లెట్ పేరు ఏం పేరు? నవ్వుతూనే ఉంది. ఓయ్ పిల్ల, ట్యాబ్లెట్ పేరు ఏం పేరు?
నువ్వేమో చెప్పినావు, అదే పేరు.
మ్యాక్లోపిలికా అనే ట్యాబ్లెట్ వాడండి, ఆరోగ్యంగా ఉండండి.
చచ్చిపోతావు. నువ్వు చెప్పిన టాబ్లెట్ ఏందో అది.
ఏమని నువ్వు ఇప్పుడు M sorry M F G R M ఉంది ట్యాబ్లెట్ పేరు మీద, రేపు చెప్తాను ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ముక్కు సెన్సిటివ్ అంట,
అవును మరి.
మెల్లగా ముక్కు మూసే మీకే పోతా.